నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గాంధారి మండలం రామలక్ష్మణ్పల్లి గ్రామంలో శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా గ్రామస్తుల చిరకాల కోరిక అయిన రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు పునాది వేశారు. గత 40 సంవత్సరాలుగా గ్రామస్తులు ఇబ్బందులు ఎదుర్కొంటూ తగిన రోడ్డు లేకుండా సవాళ్లను ఎదుర్కొన్నారు. వారికి ఈ చిరకాల సమస్యను గమనించిన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు 25 లక్షల రూపాయల నిధులను వెంటనే మంజూరు చేసి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
గాంధారి మండలం రామలక్ష్మణపల్లిలో ఈరోజు అంబేద్కర్ విగ్రహం నుంచి రామాలయం దాకా, అక్కడి దాకా గత 50 సంవత్సరాల నుంచి ఇది మట్టి రోడ్డు ఉన్నది. ప్రజలు చాలా, మా సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి ఇక్కడ ఉన్నాము. చాలా సార్లు మేము ఇక్కడ వచ్చినాము. వచ్చినప్పుడు కూడా గ్రామం నుంచి చాలా సార్లు ప్రాబ్లం అయితే ఒక బండి పోయినా, ఒక కారు పోయినా మొత్తం దుమ్ము వస్తున్నది. వాళ్ళు బతికే పరిస్థితి లేదు. వానాకాలం ఏమో అంత బురద ఉంటది, ఎండాకాలం ఏమో అంత మొత్తం దుమ్ము ఉంటది. మరి ఇమీడియట్ గా మేమందరం తెలిసి కాంగ్రెస్ పార్టీ తరఫున 24 లక్షలు శాంక్షన్ చేసి ఈ రోజు కొబ్బరికాయ కొట్టి చరిత్రలో నిలిచిపోయే విధంగా, రామలక్ష్మణపల్లి చరిత్రలో నిలిచిపోయే విధంగా అంబేద్కర్ విగ్రహం నుంచి సీసీ రోడ్డు ప్రారంభం జరుగుతా ఉన్నది. మా కాంట్రాక్టర్ రాజిరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాడు. 6 రోజుల్లో అయిపోతున్నది. ఈ రోజు రామలక్ష్మణపల్లికి ఈ రోజు పండుగ రోజు 25 లక్షలు శ్రీరామనవమి రోజు పెద్ద శుభవార్త. అందరు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.